పృథ్వీ విషయం చూసుకుంటే అందరూ ఎక్కువగా ప్యాంపర్ చేస్తున్నారు సో అంటే మీ బాండింగ్ వేరు పక్కన పెడితే సో విష్ణుప్రియ కావచ్చు మిగతా వాళ్ళు చేత కావచ్చు అందరూ కూడా కొంచెం ప్యాంపరింగ్ బాయ్ లాగా చూసుకోండి అండ్ టూ వీక్స్ చూసుకుంటే పృథ్వీ గేమ్ ఏం లేదు జీరో నేను హానెస్ట్ గా చెప్తాం సో దెన్ థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ నుండి కొంచెం కనెక్టెడ్ అవుతున్నారు సో ఎందుకు అంత ప్యాంపర్ చేస్తున్నారు సీ పృథ్వీ ఈస్ లైక్ ప్లేన్ హార్టెడ్ ఉంటాడు చిల్ ఉంటాడు ఇట్లా అండ్ ఇది గేమ్ ప్లాన్ ఇది ఇది అని వారికి పాపం తెలియదు అవన్నీ అంత ఆలోచించి లేకపోతే ఇట్లా స్ట్రాటజీ అది ఇది అని అంత ఆలోచించాడు ఎట్లున్నా అట్లుంటాడు సో ఈజ్ లైక్ స్వీట్ పర్సన్ టు ఎవ్రీబడి అండ్ ఎందుకు ప్యాంపర్ చేస్తారంటే నాకు కూడా తెలియదు నాకైతే నేను పెంపర్ చేసింది మాత్రం నాకు నాకు ఒక నాల్లుడు రుద్రు కనిపిస్తాడు వాడు దాంట్లో నా రోహిత్ అని నా నా కజిన్ కనిపిస్తాడు నా చిన్ననే ఇలాగా టఫ్ హార్టెడ్ ఉంటాడు ఐక్ నో ఉంటాడు కానీ బడికి చెప్పాడు అండ్ యూనో రోహిత్ లాగా ఎందుకంటే నేను నన్ను ఒక మాట అన్నాడు అనుకో అసలు తీసుకోడు అది తప్పైనా సరే అట్లా కాదు సోనియా గారు అట్లా కాదు అని చెప్తాడు ఎవరన్నా వేరే వాళ్ళు చెప్పిన సో దట్స్ కైండ్ ఆఫ్ అ హార్ట్ సో అందుకని ప్యాంపర్ చేస్తారు మరి అట్లా అందరికీ అదే తెలుస్తుంది కదా సో ప్యాంపర్ చేస్తారు అంతే అండ్ ఇప్పుడు మరి బాగా కనెక్ట్ అవుతున్నట్టు కదా విష్ణు లైక్ కనెక్ట్ అయినారు బట్ యు నో దట్స్ ఐ డోంట్ నో లైక్ ఇప్పుడు ఎట్లా కనెక్ట్ అయితే బిగ్ లేకపోతే హార్ట్ గా అంటే జస్ట్ బానే కనెక్ట్ అవుతారా అదంతా నేను చెప్పలేను వాళ్ళ పర్సనల్ కదా నాకు తెలియదు బట్ ఇప్పుడు అంత మంది కదా కొంచెం ఏమైనా అని అయితే చెప్పింది ఆ పృథ్వీకి సో దా పృథ్వీ నాకు అది మాక షేర్ చేసిన ఫ్రైడే నైట్ అది మీకు ఎపిసోడ్ లో కూడా చూసినట్టు ఉన్నారు కదా ముందు అంతే అది తెలుసు అంతే ఇప్పుడు డైనింగ్ టేబుల్ కాంటెంట్ కోసమే జస్ట్ మాట్లాడాను దాని తర్వాత వీక్ ఇంకొక వీక్ ఆ వీక్ యూ నెవర్ నో వాట్ వాట్ అనేది నాకు కూడా నేనైతే కూడా కాంటెంట్ కోసం గేమ్ కోసము ఇట్లా అని నేను ఎప్పుడు లేనబ్బా నేను లేను ఎందుకంటే లైక్ నేను నేను అనుకున్న షో వేరు నేను నేను అట్లనే ఉన్నా నేను నేను ఎట్లా ఉంటా అట్లనే ఉంటా నేను గేమ్ పరంగా ఎట్లా ఆలోచిస్తా లైక్ యూనో టాస్క్ ఆడుతున్నప్పుడు ఎట్లా ఆడతా అండ్ ఫ్యామిలీ రిలేషన్స్ అన్నప్పుడు రిలేషన్స్ లో ఉంటా ఆ రిలేషన్షిప్ టాస్క్ కి ఎట్లా నేను పెడతా యూనో డిఫరెన్స్ ఎట్లా చేసుకుంటా డెసిషన్ తీసుకునేటప్పుడు ఎమోషనల్ గా లాజికల్ గా ఎట్లా డెసిషన్స్ తీసుకుంటా గివే నేను అనుకున్నా గవే చూపిస్తున్నాను అంతే కానీ అక్కడ కొంచెం డిఫరెంట్ అయినా కంటెంట్ క్రియేటింగ్ షో అంటే ఇంకొక ఇంకొకలాగా చేస్తుండే కావచ్చు నేను మీకు విష్ణుకి ఏంటి అసలు ఎక్కడ గొడవ స్టార్ట్ అయింది ఎందుకంటే అడల్టరీ కంటెంట్ ఏదో అన్నారు అక్కడ నుండి అయితే స్టార్ట్ అయిందని మేము అనుకుంటాను బట్ దానికి ముందు ఏమైనా మిస్కమ్యూనికేషన్ ఉందా అంటే అందరూ నచ్చలేని రూల్ లేదు ఆనెస్ట్ గా చెప్పాలంటే మాకు అంత మిస్ కమ్యూనికేషన్ అంత ఏం లేదు కమ్యూనికేషన్ కూడా ఏం లేదు సో ఫస్ట్ నుంచి కూడా కొంచెం అది డిస్టెన్స్ ఉన్నది ఆమె మిగతా వాళ్ళు అంతా జెల్ అయినట్టు నాకు జెల్ ఏం కాలేదు ఫస్ట్ నుంచి కూడా అండ్ చుట్టూ ఎప్పుడు కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ కామెడీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ జరిగేది దానికంటే ముందు కూడా ఐ వాస్ ఆల్వేస్ కాస్షియస్ దట్ ఇటువంటి కామెడీ నా దగ్గరికి రావద్దు ఇట్లా అని అనుకునేది అంటే ఇది నా ఈ స్పేస్ లో నేను ఎక్కువ నేను నేను స్పెండ్ చేయలేను వాళ్ళతో కూడా మీకు ఎక్కువ కనబడదు ఎందుకంటే నేను ఎంగేజింగ్ యాక్టివిటీ లైక్ ఎంటర్టైనింగ్ ఏదైనా మామూలుగా టాస్క్ గురించి డిస్కషన్స్ ఇట్లున్నంత సేపు నేను ఏదైనా కొంచెం తేడా ఇట్లా ఏమైనా కొంచెం వేరే డిస్కషన్ అయితే స్పేస్ అవుట్ నేను నేను పక్కకి వెళ్ళిపోతా సైలెంట్ ఎందుకంటే టూ థింగ్స్ ఏంటంటే ఫస్ట్ నాకు కాదు నేను తీసుకోలేను సెకండ్ నా మొహం అందరిని అవుతా అంటే నేను మొహం ఇట్లా పెట్టుకుని ఉంటే వాళ్ళకు కూడా ఇబ్బంది పాపం వాళ్ళ స్పేస్ డిఫరెంట్ వాళ్ళు జిల్ విధానం వాళ్ళది డిఫరెంట్ కదా అట్లా వాళ్ళకు కూడా ఇన్కన్వీనియంట్ వస్తుంది నా ముందు మాట్లాడాలంటే కూడా వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకోలేరు పాపం వాళ్ళు కాన్వర్సేషన్స్ అబ్బో ఈమె సోనియర్కి నచ్చదు ఇవన్నీ అని ఆగిపోతారు వాళ్ళు అది జరిగింది సో నేను అట్లా వాళ్ళని ఇబ్బంది పెట్టదాన్ని కొంచెం స్పేస్ అవుట్ అయ్యేదాన్ని నార్మల్ గా మాట్లాడుకున్నంత సేపు ఉండేదాన్ని అట్లా సో నథింగ్ లైక్ అలా అండ్ విష్ణు కూడా నాకు థర్డ్ వీక్ నుంచి మంచిగా మాట్లాడుకోవడము పృథ్వీ అండ్ నన్ను అండ్ షీ ఆల్సో టోల్ లైక్ నో పృథ్వీ అండ్ సోనియా రిలేషన్షిప్ మంచిగా ఉంటది అండ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ దాట్ అని చెప్పేసి కూడా చెప్పింది సో అది స్లోగా అర్థం చేసి వెళ్ళిపోయాక అందరికి ఉంది మీరు వెళ్ళాక కూడా యశ్విని కూడా అదే అన్నది అది కాదురా తను బ్రదర్ లెక్క చూసుకుంది ఆ వేరేలా పోర్ట్రేట్ అయ్యిందేమో అని మీరు వెళ్ళిపోయిన తర్వాత డే మేము చూసాం అది సో అలా అన్నారు అనమాట అంటే మీరు వెళ్ళాక అర్థం అవుతుంది అదేదో ముందు అర్థం అయితే కొంచెం క్లారిటీ ఉంది కదా అర్థమయ్యేది నాకు నమ్మకం ఉన్నది ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా నా ముందుకు వచ్చి మీరు ఇలా చూస్తున్నారు అలా చూస్తున్నారు నా ముందుకు వచ్చి మాట్లాడలేదు నా ముందు మాట్లాడినంత సేపు కూడా మీరు ఏదో పెద్దమ్మలాగా చూస్తారు వాళ్ళని నానమ్మలాగా చూస్తారు వాళ్ళని అండ్ లైక్ ఇంపార్టెన్స్ ఇస్తారు మీరు ఇట్లా ఇలా అని కామెంట్ చేసింది నన్ను అయితే ఎదురుగా బట్ అదర్వైజ్ నాకు నా ముందు మీ రిలేషన్షిప్ ఇట్లానా అట్లానా అని ఎప్పుడు వాళ్ళ నా దగ్గరకు వచ్చి అయితే మాట్లాడలేదు సో ఐ థాట్ లైక్ నాకు హౌస్ మేట్స్ తో నాకు ప్రాబ్లమ్ ఏం లేకుండే వాళ్ళు ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అని నాకు ప్రాబ్లమ్ లేకుండే నాకు మారితే నమ్మకం ఉండే చూసుకుంటే మీరు వెళ్ళే వరకు మీతో ఫుల్ వారు సో ఆ క్లాన్ కానీ ఆ టీమ్ కానీ అసలు నచ్చేది కాదు సార్ మీరు వెళ్ళిన తర్వాత ఏంటి మీ బ్యాండ్ గట్టి ఏమైనా ఇచ్చేళ్ళారా మళ్ళీ ఆ ముగ్గురు కనెక్ట్ అయ్యారు లేదు లేదు మా దాంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా మంచిగా ఉంది అండ్ ఎవ్రీబడి ఐఎమ్ టెల్లింగ్ యు నో ఆ హౌస్ లో ఉన్నంత వరకు ఎవ్రీబడి వాంటెడ్ పృథ్వీ అండ్ నిఖిల్ అటెన్షన్ వాళ్ళ అటెన్షన్ అంతా నా మీద ఉంటది వాళ్ళ ప్రయారిటీ అంతా నా మీద వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళ ప్రయారిటీ అంతా నా మీద ఉంటది వీళ్ళందరికీ ఉండేది అండ్ ఆల్సో దే ఆల్సో ఫెల్ట్ దట్ యు నో విష్ణు కూడా చెప్పింది ఒకసారి మీ అంత కండెన్స్డ్ బాండ్ ఎక్కడ హౌస్ లో లేదు డోంట్ వాంట్ బ్రేక్ దాట్ ఇట్లా అని కూడా మాట్లాడారు సో దే బిలీవ్ యు నో వీళ్ళ లాగా ఎంతో ఫ్రెండ్షిప్ అయింది రా బాబు వీళ్ళకి ముగ్గురు ఇంత కనెక్టెడ్ ఏంట్రా బాబు ఇట్లా అని కూడా వాళ్ళు అనుకున్నారు అట్లా ఇస్తారేమో మాకు కూడా అట్లా అంత బాండ్ ఉంటదేమో అట్లా అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం తప్పలేదు అది ఇంకొక లాభేనా నిఖిల్ కి పృథ్వీకి ఎవరు కనెక్ట్ అయినా గట్టిగా కనెక్ట్ అయిపోతారేమో ఎందుకంటే ఇప్పుడు ఈ అమ్మాయిలే అంటే లాస్ట్ వీక్ కనెక్ట్ అయింది బట్ నేను ఏం టాస్క్ లో చూసుకుంటే సో ప్రేరణ ఫుల్ ఫైర్ అసలు మీరు చూసారో లేదో కంటెంట్ రావాల్సిన మోస్ట్ అఫ్ ద టైం ఇయర్ ఎమోషనల్ అబ్బా అదే నేను చెప్తాను నేను గేమ్ ఆడినప్పుడు గేమ్ ఆడతాం టాస్క్ ఆడినప్పుడు టాస్క్ ఆడతాం ఇంట్లో ఉన్నప్పుడు అందరితో మంచిగా ఫ్రెండ్లీగా గా ఉండి ఇట్లా అంతా ఉంటాం మోస్ట్ ఆఫ్ ద టైమ్ సో ఎమోషన్ కి ఎవ్వరు కనెక్ట్ గారు ఎమోషనల్ గా ఉండి ప్యూర్ గా హార్ట్ఫుల్ గ ఉంటే ఎవరి కనెక్ట్ గారు హార్ట్ఫుల్ గా ఉన్నప్పుడు ఓన్లీ భయపడేది ఏంటంటే నాకు భయపడేది ఏమింటే అంటే హౌస్ మేట్స్ కి ఇది ఒక డిఫరెన్స్ అండ్ సెకండ్ ఏంటంటే అబ్బో సోనియా గారు మస్తు పాయింట్స్ ఇస్తుంది అమ్మో ఈమెతో మళ్ళీ రేపటి నామినేషన్ లో మనకి అట్లా అని కొంచెం భయపడేది చాలా తక్కువ ఆడతారు ఈమెతో మాట్లాడితే మళ్ళా అని కొంచెం భయపెట్టి బట్ అదర్వైజ్ నాకు మంచిగా మాట్లాడిన ఫేజెస్ చాలా ఉన్నాయి అట్లా